హలో ఫ్రెండ్స్, ఇప్పుడే కోర్ట్ ప్రీమియర్ చూసి వచ్చాను. ఇది వాల్ పోస్టర్ ప్రొడక్షన్ సినిమా, అంటే నాని ప్రొడ్యూసర్గా వస్తున్న movie. So minimum guarantee film expect చేయొచ్చు. అంతేకాదు, ప్రీరిలీజ్ ఈవెంట్లో నాని కోర్ట్ నచ్చకపోతే నా హిట్ సినిమా చూడకండి అన్నాడు. అంత కాన్ఫిడెన్స్తో వచ్చిన ఈ సినిమా ఎలా ఉంది? డీటెయిల్గా చెప్తాను, కానీ ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, కోర్ట్ స్టోరీ లైన్ ఏంటో చూద్దాం. చందు అలియాస్ చంద్రశేఖర్ ఇంటర్ ఫెయిల్ అయిన 19 ఏళ్ల అబ్బాయి. పార్ట్ టైం జాబ్ని ఫుల్ టైం చేస్తూ లైఫ్ గడిపేస్తుంటాడు. అతను జాబిరి అనే 17 ఏళ్ల అమ్మాయితో లవ్లో పడతాడు. ఇద్దరి ప్రేమకథలోకి ఒక సెన్సిటివ్ పోక్సో కేసెందుకు వచ్చింది? అదే రిమైనింగ్ స్టోరీ. పాజిటివ్స్. ముందు శివాజీగారి యాక్టింగ్ గురించి చెప్పాలి. ఇది ఆయన కెరీర్కి కంబ్యాక్ అనడంలో డౌట్ లేదు భయ్యా. మామూలు పర్ఫార్మెన్స్ కాదు. ఆయన ఇంట్రో సీన్లోనే షివరింగ్ తెప్పించాడు. పరువు కోసం ఏదైనా చేసే ఒక క్యారెక్టర్లో కెరీర్ బెస్ట్ ఇచ్చాడు. నేను ఎగ్జాగరేట్ చేయట్లేదు, నిజంగా ఎక్సలెంట్. ఇకపై ఆయన మంచి రోల్స్ చేయాలని కోరుకుంటున్నా. Priyadarshi action court scenes super చేశాడు. Story, screenplay, direction Ram Jagadish చేశాడు. ఓ బాగుంది. పోక్సో అనే సెన్సిటివ్ టాపిక్ తీసుకుని ఇద్దరు చిన్న పిల్లల చుట్టూ డీసెంట్ లవ్ స్టోరీ రాసి, ఆ తర్వాత ఒక లాయర్ బాధ్యత ఏంటో చూపిస్తూ పోక్సో కేస్ని ఎలా డీల్ చేశాడనేది స్మూత్గా తీశాడు. డెబ్యూ డైరెక్టర్ అని ఎక్కడా అమెచ్యూర్నెస్ కనిపించలేదు. పోక్సో యాక్ట్ అంటే ఏంటి, ఎవరు ఎందుకు వాడాలి, దాన్ని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు, ఈ పాయింట్స్ బాగా హైలైట్ చేశాడు. మెయిన్ కోర్ట్రూమ్ డ్రామా ఇంటర్వెల్ తర్వాత స్టార్ట్ అవుతుంది. కంప్లీట్ కోర్ట్ డ్రామాలా కొట్టేయకుండా కొంచెం బ్రీదింగ్ స్పేస్ ఇచ్చాడు. అలా కొట్టేస్తే సీట్లో హెచ్గా కూర్చోపెట్టే ఛాన్స్ ఉండేదేమో, కానీ రియాలిటీకి దగ్గరగా ఉండాలని ఆ బ్రేక్స్ తీసుకున్నాడనిపించింది. అది కూడా మంచి ఆలోచనే. కోర్ట్ డ్రామాని సీరియస్గా మాత్రమే కాకుండా అక్కడక్కడ సెటైర్స్, ఎంటర్టైన్మెంట్ జోడించి ఎంగేజింగ్గా ప్రెజెంట్ చేశాడు. ఎంటర్టైన్మెంట్ అంటే ఫోర్స్డ్గా కాదు, కేస్తో లింక్ చేస్తూ ప్రియదర్శి మ్యాక్స్ సెటైరికల్ డైలాగ్స్తో నవ్వించాడు. మ్యూజిక్ డీసెంట్గా ఉంది. సినిమాటోగ్రఫీ ఓకే. ప్రొడక్షన్ క్వాలిటీ పర్లేదు, కానీ ఇంకొంచెం బెటర్గా ఉండాల్సిందే. ఎస్పెషల్లీ కోర్ట్రూమ్ని చాలా కంజెస్టెడ్గా చూపించారు. ప్రేమలో సాంగ్ ఆల్రెడీ బ్లాక్బస్టర్ స్క్రీన్ మీద కూడా అందంగా ప్రెజెంట్ చేశారు. నెగటివ్స్. లవ్ స్టోరీ డీసెంట్గా ఉంది, కానీ ఇంకొంచెం ఫాస్ట్గా ప్రోగ్రెస్ చేయాల్సింది. ఎందుకంటే మేమొక కంప్లీట్ కోర్ట్రూమ్ డ్రామా ఎక్స్పెక్ట్ చేశాం. పూర్తిగా కాకపోయినా మోస్ట్ ఆఫ్ the film అలా ఉండాలి, కానీ అలా జరగలేదు. లవ్ స్టోరీని కొంచెం తగ్గించి ఒక మంచి ఇంటర్వెల్ బ్యాంగ్ ఇచ్చి ఉంటే ఇంకా బెటర్గా ఉండేది. సినిమా అంతా అయ్యాక అంతా బానే ఉంది, కానీ ఏదో మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది. ఆలోచిస్తే ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ మిస్ అయ్యింది. ఆ హై లేకపోవడం వల్ల కొంచెం ఖాళీగా అనిపించింది. అది ఉంటే ఇంకా బాగుండేది. పర్ఫార్మెన్సెస్. రోషన్ చాలా బాగా చేశాడు. 19 ఏళ్ల అబ్బాయి రోల్లో నాచురల్ యాక్టింగ్ చూపించాడు. ఎంతైనా నాచురల్ స్టార్ నాని బ్యాకింగ్ ఉంది కదా, ఆ మాత్రం నాచురల్గా వస్తుందిలే. శ్రీదేవి కూడా బాగా చేసింది. సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ చూసి తీసుకున్నారని విన్నాను. సో యాక్ట్రెస్ కావాలనుకుంటే రీల్స్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. రోహిణిగారు హీరోయిన్ అమ్మ రోల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఓవరాల్ కోర్ట్ ఒక హానెస్ట్ అటెంప్ట్. పోక్సో యాక్ట్ని ఎలా యూస్ చేయాలి, ఎలా మిస్యూస్ చేస్తున్నారు, ఈ పాయింట్స్ బాగా చూపించారు. ఈ వీకెండ్కి ఒక good and worthy watch. So friends, Court cinema ఎలా ఉందో చెప్పాను. మీరు చూసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆన్ చేయండి.